మొదటిది మేము మేము మీ దృష్టికి తీసుకొచ్చింది, అలాగే సభ దృష్టికి తీసుకురావాలనుకున్నది, గాజువాకలో గాజువాకలో అదాని సిమెంట్ ఫ్యాక్టరీ నాలుగు మిలియన్ టన్నుల సామర్థ్యంతో ఏర్పాటు చేసినటువంటి విషయం మీకు తెలుసు. రాష్ట్ర ప్రభుత్వం కూడా అనుమతించింది. అలాగే గత నెల ప్రజాభిప్రాయ సేకరణ జరిగింది. వేల మంది గాజువాక పెదగంట్యాడ ప్రజానీకం హాజరయ్యి మొత్తం పూర్తిగా ప్రజాగ్రహంతో అది అర్ధంతరంగా రద్దయింది. ఎందుకు? ఇప్పటికే అదాని పోర్టు తోటి మొత్తం గాజువాక మొత్తం పొల్యూషన్ అయిపోయి కొన్ని గ్రామాల గ్రామాలు అక్కడ ఉండలేనటువంటి పరిస్థితి దాపురించేసింది. ఇప్పుడు అదాని పోర్టుతో అదాని సిమెంట్ ఫ్యాక్టరీ వస్తే ఆ గాజువాకలో ఉండే పది లక్షల మంది నిర్వాసితులు అవడం తప్ప మరొకటి ఏం లేదు. లేకపోతే క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైనటువంటి జబ్బులు పడిపోతాయి అనేటువంటిది మీకు తెలిసినటువంటి. ఈ క్రమంలో తమరికి నేను మొట్టమొదటిసారి నెల పదిహేను రోజుల క్రితమే ఎజెండాలో పెట్టమని తమను కోరాను. నా తర్వాత మరలా సిపిఐ గాని వైసీపీ ఫ్లోర్ లీడరు నేను ముగ్గురు కలిపి సంయుక్తంగా కూడా మరలా ఎజెండాలో పెట్టమని మిమ్మల్ని కోరటం జరిగింది.
చూపించు.
మరలా ఎజెండా నిర్ణయం జరిగిన తర్వాత, కౌన్సిల్ నిర్ణయం జరిగిన తర్వాత మరలా మీకు ఇవ్వటం జరిగింది.
ఆయన లిస్ట్ ఉంది, ఎమ్మెల్యే పెట్టారు, మీరు పెట్టలేదు.
కానీ మీరు చెప్పినటువంటిది చట్టవిరుద్ధంగా ప్రకటన చేశారు.
కౌన్సిలర్ రెండు వందల ముప్పై ఐదు ముప్పై ఎనిమిది రెండు ఎనభై కావు.
ఎజెండా ఒకసారి రూపొందించిన తర్వాత ఎజెండా ఒకసారి రూపొందించిన తర్వాత మరలా పెట్టడం అనేటువంటి కుదరదు అనేటటువంటి చెప్పారు.
లిస్ట్ ఉంది. ఇచ్చాను కదా, తీసి
మున్సిపల్ కార్పొరేషన్ చట్టం ప్రకారం మూడు రోజుల ముందు ఏ అభ్యర్థి అయినా సరే ఏ ఎజెండా అయినా పెట్టాలి.
ఏంటడుగుతున్నా, మళ్ళీ అడుగుతున్నా. ఇచ్చి మూడు నాలుగు నెలలు అయింది. దానికి మళ్ళీ కౌన్సిల్లో అడిగి కౌన్సిల్లో పెట్టి తీర్మానం తీసుకుని
మీరు తిరస్కరించారనుకోండి, తిరస్కరించడానికి కారణాలైనా కారణాలైనటువంటి మీరు చెప్పాలి.
తీర్మానం అయినా
అవి కూడా చెప్పకుండా ఒకవేళ చట్టంలో ఎవరిని కావాలంటే కమిషనర్ గారిని తీసుకోవచ్చు, సెక్రటరీ గారి నుంచి తీసుకోవచ్చు.
మీరు మీరు ఏమనుకుంటే
సెక్రటరీ గారి దగ్గర సెక్రటరీ గారికి మేము ఇచ్చాం, వారి నుంచి కూడా ఎటువంటి సమాచారం లేదు.
మీరు మాత్రం కౌన్సిల్ ఏంటి ఇచ్చారు చెప్పమా?
అంటే సభ్యుల యొక్క హక్కులు మొత్తం మీరు తొక్కిపడేయటం అనేటువంటి సరైనది కాదు.
మీకు ఇచ్చారు బాబు ఎమ్మెల్యే వారు కూడా ఇచ్చారమ్మా లిస్ట్. ఆయన మూడు వందల వర్కులు ఇచ్చాడు ఆయన.
ఇది మీ పార్టీ అంబుజా సిమెంట్ కి అనుకూలం అంటే ప్రకటన చేయండి.
అందులో డెబ్బై రెండు అయ్యాయి.
దానికన్నా మీ పార్టీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు, వైస్ జనసేన కార్పొరేటర్లు చాలా మంది వ్యతిరేకించారు. మరి అటువంటిది ఎజెండా పెట్టేసి పది లక్షల మందికి అనుకూలంగా మనం తీర్మానం చేస్తే అది ఉపయోగమైనటువంటి మొదటిగా మీ అంశం తీసుకొస్తారు.
వేరే సార్, మేము పెట్టి ఆయన కదండి, ఆయన తప్పు.
ఎజెండాలో అది పెట్టాలని. రెండో అంశం మీకు దృష్టికి తీసుకొచ్చింది, విస్కో విశాఖపట్నం మున్సిపల్ కార్పొరేషన్ కి గాజువాకి మంచినీళ్ళు ఇస్తుంది.
ఆయన పెట్టమని పెడితే మనం ఎందుకు వెళ్తాం? ఆయన పెట్టమని
ఇప్పుడు విస్కోకి నుంచి ఆర్సెల్ మిట్టలకి నలభై శాతం నీళ్లు కట్ చే కట్ చేసేసి వారికి డైవర్ట్ చేస్తుంది. మనకి నలభై ఐదు మిలియన్ నలభై ఐదు ఎంజీడీ వాటర్ వస్తుంది. ఇప్పుడు నలభై శాతం కత్తిరించేస్తే, స్టీల్ ప్లాంట్ కత్తిరిస్తే విశాఖపట్నానికి మంచినీళ్ళు ఎలా వస్తాయి అనేటువంటిది నేను అడుగుతున్నాను. కౌన్సిల్ తెలియకుండా టిస్కో నుంచి ఎలా నిర్ణయం చేస్తారు? నలభై శాతం వాటర్ అయిపోతే విశాఖపట్నం ప్రజలు ఎవరు నిలబడతారు? ఆర్సెల్ మెట్లకి ఎక్కడో తెచ్చుకుంటారు. మన అనుమతి లేకుండా ఎలా ఇచ్చారు అనేటువంటి నేను అడుగుతూ ఉన్నాను. ఇది విశాఖపట్నం ప్రజానీకానికి తీవ్రమైనటువంటి నష్టం చేస్తుంది. ఆ నిర్ణయం అనేటువంటి రద్దు చేయాలి. మనకి సంబంధం లేకుండా చేయటం. చివరి అంశం, పెట్టుబడులు సదస్సు అన్నారు. మనకి డబ్బులు మనకి మనం చెప్పనండి, స్టీల్ ప్లాంట్ కదా. అన్నా.